నాడు చెప్పాడు, నేడు చేశాడు. ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఏప్రిల్ నుంచి పెన్షన్లను పెంచుతానని ప్రజలకు ఇచ్చిన మాటను ఈనాడు చేసి చూపిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఈ సందర్భంగా సోమవారం పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని మండలాలైన రొంపిచెర్ల, పులిచెర్ల, సదుం, సోమల, చౌడేపల్లి, పుంగనూరు మండల మరియు పట్టణ పరిధిలో నుంచి పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. రొంపిచెర్ల మండలం బొమ్మయ్య గారి పల్లిలో గడప గడపకు వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేసిన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పట్టణంలో మున్సిపల్ కమిషనర్ నరసింహప్రసాద్ రెడ్డితో కలిసి పెన్షన్లను పంపిణీ చేశారు. అదేవిధంగా ప్రతి మండలంలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, పెన్షన్ లబ్ధిదారులు పాలాభిషేకాలను జై చంద్రబాబు, ఎన్డీఏ ప్రభుత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పుంగనూరు మండల అధ్యక్షులు మాధవరెడ్డి, మైనార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ సుహాల్ బాషా, బి కుమార్, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు జనార్దన్, సోమల మండల ఉపాధ్యక్షుడు పిఎం మల్లికార్జున, శివశంకర్, మహేంద్రబాబు, రత్నయ్య, వినోద్, సుబ్బయ్య తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డబ్బులు ఎవరు మస్తుంది?
గట్టిగా చెప్పేయమ్మా, గట్టిగా చెప్పాలా?
సంతోషంగా ఉంది ఏడు వేలు ఇచ్చిన దానికి. మాట నిలబెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఏడు వేలు ఇస్తాను ఆ రోజు చెప్పినాడు కదా, చెప్పినాడా? ఇచ్చేసినాడు కదా. ఒకటో తెల్లారుతాను ఏడు గంటలకి మీ ఇంటి దగ్గర తెచ్చిస్తాను. ఓకే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు,
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
చేస్తూ ఉంటారు కాబట్టి మీరు తెల్లవారి, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూట్ల అక్కడ అక్కడ పోయి పదహైదు రూపాయలతోనే భోజనం చేయొచ్చు. ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం చెప్పినాయంటే మేమంతా పేదల పక్షపాతి అది ఇది అని మాట్లాడినారు. అప్పుడు అన్నా క్యాంటీన్ ఎందుకు ఎత్తేసినారు? అంత పేదల పక్షపాతి. ఇప్పుడు పేదలు తినేదే కదా అన్నా క్యాంటీన్లో, డబ్బుండే వాళ్ళు ఎవరు పోయి తినరు కదా. అది మీరంతా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలని, అదే మాదిరిగా మన చల్లా బాబురెడ్డి గారిని కానీ ఆశీర్వదించాలని మీరంతా గుర్తుపెట్టుకుంటే మాకు అదే చాలు అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారి గారి సపోర్ట్ ఎంతైనా ఉంది మనకు. కాబట్టి మీరందరూ ఉమ్మడి అభ్యర్థి అయిన మన చల్లాబాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని గుర్తుపెట్టుకొని మీరు ముందుకు సాగుతారని చెప్పి ఆశిస్తూ ఈ ప్రోగ్రాంకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.